హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అరికెల చిరుధాన్యాలు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఒక స్పూను నెయ్యి, కొద్ది కరిగిన తర్వాత గుప్పెడు ఉల్లిగడ్డ ముక్కలు, ఆ తర్వాత అల్లం పేస్ట్ వేసుకొని కొద్ది కలియబెట్టుకోవాలండి. లవంగం చెక్క, క్యారెట్, క్యాప్సికమ్, టమాటా, బిర్యానీ ఆకు, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని బాగా కలగలుపుకొని కొద్దిగా మగ్గనిచ్చిన తర్వాత 1కి 4 గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. అప్పుడు మెత్తగా ఉడికి బాగా చక్కగా ఉంటుంది, పొడి పొడిలాడదు, తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా తగినంత ఉప్పు వేసుకోవాలి. ఎసరు మరిగే ముందు అరికెలు వేసేయాలండి. పెరుగు కొద్దిగా వాటర్ పోసి పెరుగు పచ్చడి చేసుకుంటామండి. ఇందులో దానిమ్మ గింజలు, కొత్తిమీర వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత వేడి కూడా చేయదండి పెరుగు చిక్కటి మజ్జిగ వల్ల. ఇది చేసుకుని తింటానండి నేను. ప్రతిరోజు వాకింగ్కి వెళ్తాను, ఎక్సర్సైజ్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇది చేసుకుని తింటే వెయిట్ లాస్ చాలా అవుతారండి. ఇదిగోండి, నేను 3 కేజీలు 4 కేజీలు తగ్గానండి. నాకే తెలుస్తుంటుంది, చూసుకుంటుంటాను నేను. మనం వీడియో తీసుకుంటే మనం ఎంత తగ్గామనేది మన బరువు చూసుకోవాల్సిన అవసరం లేదండి. మనకు ఆ వీడియోలోనే మనకు కనపడుతుంది మనం తగ్గాము లేదనేది.